హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ముందు చూపుతో ఆలోచించి సేవింగ్స్ కనుక మనం సరిగ్గా చేసుకోకపోతే కనుక మనము అప్పుడు ఎంత బాధపడతాము 60s age వచ్చిన తర్వాత అన్నదైతే ఈ వీడియోలో అయితే చూద్దామండి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే కనుక మీకు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే మా రిలేటివ్స్ అండి ఒకరు, అయితే వాళ్ళు భార్య భర్త. ఆ హస్బెండ్ వచ్చేసి ప్రైవేట్ జాబు, ఇంకా భార్య వచ్చేసి హౌస్ వైఫే. వాళ్ళకైతే ఒకటే ఒక అబ్బాయి. వాళ్ళు ఫస్ట్ లైఫ్ స్టార్టింగ్ టైంలోని ఎలా ఉండేవాళ్ళంటే వాళ్ళు రెంటెడ్ హౌస్లో ఉండేవాళ్ళు. అలాగా రెంటెడ్ హౌస్లో ఉండేవాళ్ళు. కానీ హస్బెండ్ది ఏంటంటే కొద్దిగా మంచి జాబే, మంచిగా శాలరీ అదంతా కూడా కొద్దిగా మంచిగా వచ్చేది. ఎందుకంటే మాకు తెలుసు శాలరీ అది మంచిగా వస్తుంది అని. వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి అయితే మనకు తెలుస్తుంది కదా, ఎవరికైనా ఎలా ఏదైనా వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టే కదా వాళ్ళకి ఇన్కమ్ ఎక్కువ తక్కువ అనేది. వాళ్ళు మనతో షేర్ చేసుకోకపోయినా వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి మనం గెస్ చేస్తూ ఉంటాం కదా. అట్లాగే వాళ్ళ ఇన్కమ్ అయితే కొద్దిగా మంత్లీ ఆయన జాబ్ నుంచి వచ్చే ఇన్కమ్ అయితే కొద్దిగా ఎక్కువే. అలాగా వాళ్ళది రెంటెడ్ హౌస్ అయినా సరే, ఎందుకంటే వాళ్ళ ఎవ్రీ వీకెండ్ సండే వచ్చిందంటే బయటకు వెళ్ళడం, హోటల్కి వెళ్ళడం, రెస్టారెంట్స్కి వెళ్ళడం, షాపింగ్స్ చేయడం, అలాంటి వాటిని బట్టి కూడా మాకు ఏంటంటే కొద్దిగా వాళ్ళ ఇన్కమ్ పర్లేదు అని చెప్పి ఒక ఐడియా. అయితే ఎలా అయితే వాళ్ళు ఏం చేశారంటే సేవింగ్స్ చేసుకొని కొద్ది గొప్ప సేవింగ్స్ అవి చేసుకొని అట్లాగా వాళ్ళ అబ్బాయికి సుమారు ఒక 13-14 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏంటంటే ఒక ఓన్ హౌస్ అయితే కొనుక్కున్నారు. ఓ ఓన్ హౌస్ అది కూడా లోన్ మీద అయితే ఓన్ హౌస్ అయితే తీసుకున్నారు. అట్లాగా స్లోగా ఆ లోన్ కట్టేసుకుంటూ తర్వాత పిల్లోడిని బీటెక్ అది చదివించారు. మంచి కాలేజెస్లోనే మంచి స్కూల్స్లోనే మొత్తం ఎడ్యుకేషన్ అంతా కూడా వాళ్ళు చేసుకున్నారు పిల్లోడిది. ఆ తర్వాత అది అయిపోయిన తర్వాత ఆ పిల్లోడు కూడా బాగానే చదువుకొని మంచి జాబ్ అయితే తెచ్చుకున్నాడు. బెంగళూరులో జాబు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, బెంగళూరులో అయితే జాబ్ చేస్తున్నాడు. అయితే వీళ్ళు వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ అంతా కూడా కొద్దిగా రిచ్ అనమాట. అలాంటి వాళ్ళతో ఈయన ఫ్రెండ్షిప్ అయితే చేసేవాడు. అయితే వాళ్ళు ఎలాగా వీకెండ్ వచ్చిందంటే సినిమాలకి, షికార్లకి, షాపింగ్కి అలాగే వెళ్ళేవాళ్ళు. వీళ్ళు కూడా అట్లాగే వెళ్ళేవాళ్ళు. అంతా బాగుంది. అదే ఆ పిల్లోడు చదువు అయిపోయింది. ఇంకా మ్యారేజ్ టైం అయితే వచ్చేసింది. మ్యారేజ్ టైం వచ్చేసరికి ఆ పిల్లోడు ఏం చేశాడంటే లవ్ చేశాడు. లవ్ మ్యారేజ్ అయితే ఇంట్లో వీళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదు. అటువైపు అమ్మాయి తరపున పేరెంట్స్ అయితే ఒప్పుకున్నారు, వీళ్ళైతే ఒప్పుకోలేదు. వేరే క్యాస్ట్ కుదరదు అది ఇది అని చెప్పి చెప్తా ఉన్నారు. అలా అయితే ఇంకా ఆఖరికి ఇద్దరు పేరెంట్స్ కూడా ఆఖరికి మనకుంది ఒకే కొడుకు కదా, ఇంకా మా పిల్లోడు సంతోషమే కదా మనకు కావాలి, ఇంకేముందిలే క్యాస్ట్ ఏముంది అది ఇది అని చెప్పేసి వాళ్ళు కూడా కాంప్రమైజ్ అయ్యి మ్యారేజ్ అయితే చేశారు. అయితే మ్యారేజ్కి అయితే వాళ్ళ పేరెంట్స్ ఆ లవ్ మ్యారేజ్ కాబట్టి అటు నుంచి ఆ అమ్మాయి తరపు నుంచి కూడా ఏ విధమైన ఇంకా కట్నం కానీ లేదంటే ఏమి గోల్డ్ కానీ ఇంకా ఏమీ అయితే రాలేదు. వీళ్ళే ఇంకా కొద్ది గొప్ప గోల్డ్ అది పెట్టి ఆ పిల్లకి మ్యారేజ్ అయితే చేశారు. అది మ్యారేజ్ కూడా చాలా అంటే చాలా గ్రాండ్గా అయితే చేశారు. సుమారు ఇంచుమించు ఆ మ్యారేజ్కి ఏంటంటే వాళ్ళు 20 lakhs వరకు కూడా ఖర్చు అయితే పెట్టారు. ఎలా అంటే కొద్దిగా పోస్ట్ ఆఫీస్లో సేవింగ్స్, తర్వాత అలాంటి ఏమైనా సేవింగ్స్ ఏమైనా అవన్నీ ఉండుంటాయి, అవన్నీ కూడా తీసేసుకొని ఇంకా మ్యారేజ్కి అయితే ఖర్చు పెట్టేశారు. అయితే ఇంకా మ్యారేజ్ అయిపోయింది. వాళ్ళ అబ్బాయి ఇంకా బెంగళూరులో కదా జాబు. ఆఫ్టర్ మ్యారేజ్ వాళ్ళ అబ్బాయి కోళ్ళు ఇద్దరు కూడా బెంగళూరు అయితే వెళ్ళిపోయారు. అంతా బాగుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కాలం ఒకేలా ఉండదు కదా. అయితే వాళ్ళ ఫాదరు చనిపోయారు, ఇంకా మదరు ఆవిడకైతే బాగానే ఉంది, ఎందుకంటే ఓన్ హౌస్ ఉంది, ఓకే బాగానే ఉంది. కానీ ఓన్ హౌస్ ఉన్నంత మాత్రాన మనకి ఇంకా ఫుడ్కి వాటికి నెల నెల అవసరమైన ఖర్చులని అవన్నీ ఇవన్నీ ఉంటాయి కదా. అలాంటి వాటికి ఏమీ వాళ్ళకి రెగ్యులర్గా ఇన్కమ్ వచ్చేది అయితే ఏమీ అయితే లేదు, మంత్లీ ఇన్కమ్ వచ్చేది ఏమీ లేదు. ఏదైనా ఇన్కమ్ కావాలంటే కనుక వాళ్ళ అబ్బాయిని కాల్ చేసి వాళ్ళ అబ్బాయిని అడిగి వాళ్ళ అబ్బాయితో వేయించుకోవడమే. కానీ ఒకటి ఏంటంటే ఇక్కడ వాళ్ళ అబ్బాయికి కూడా ఏమైనా వాళ్ళ అబ్బాయికి కూడా మరి బెంగళూరులో ఉంటున్నాడు, విత్ ఫ్యామిలీ, మ్యారేజ్ అయిపోయింది. తర్వాత ఇంకా వాళ్ళ అబ్బాయి కూడా అక్కడ ఓన్ హౌస్ కొనుక్కున్నాడు, దానికి ఈఎంఐ ఉంటుంది, తర్వాత వీళ్ళకి ఖర్చులు ఉంటాయి కదా. వాళ్ళ అబ్బాయి కూడా అదంతా మేనేజ్ చేసుకొని మళ్ళీ వీళ్ళ మదర్కి వేయాలి. కానీ వేయచ్చు, అది ఎందుకంటే కొడుగ్గా తల్లిని చూసే బాధ్యత అతనికి ఉంది, వేయాలి. కానీ వాళ్ళకున్న ఖర్చులు అయితే వాళ్ళకి ఉంటాయి కదా. వీళ్ళు ఒకప్పుడు వీళ్ళకి బాగున్నప్పుడు అంటే ఏంటంటే మంచిగా వీళ్ళ హస్బెండ్ మంచిగా సంపాదిస్తున్నప్పుడు చేస్తున్నప్పుడు వాళ్ళు ఏంటంటే మనకి 60 ఏజ్ వచ్చిన తర్వాత మనము ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా ఉండేలాగా ఏమైనా సేవింగ్స్ చేసుకుందాం అని చెప్పి కొద్దిగా ఆ టైం నుంచి ఆలోచించుకోవాలి. ఫైనల్ వర్డ్స్ ఏంటంటే నేనేం చెప్తున్నానంటే ఫైనల్గా మనము చేసే సేవింగ్స్ అన్నీ కూడా 55+ అయిన తర్వాత, అంటే సుమారు 60 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత అప్పుడు రిటైర్ అవుతాం కాబట్టి అప్పుడు మనం నెల నెల ఏమీ ఇన్కమ్ ఉండదు కాబట్టి అలాగే నెల నెల ఏదైనా ఇన్కమ్ ఉండేలాగా పక్కా ప్లాన్ చేసుకోవాలి. వీళ్ళైతే అలాగ కొద్ది గొప్ప ప్లాన్ చేసుకున్నారు. కానీ వాళ్ళ కొడుకు మ్యారేజ్ ఏదైతే ఉందో అది గ్రాండ్గా అయితే వీళ్ళే చేసుకున్నారు కదా, దానికి చాలా అంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టారు. ఎందుకంటే మంచిగా గ్రాండ్గా చేసుకోవాలి చేసుకోవాలి అన్న ఉద్దేశంతో, అలాగా గ్రాండ్గా చేసుకోవాలన్న ఉద్దేశంతో వీళ్ళ సేవింగ్స్ అన్నీ ఖర్చు పెట్టేశారు కదా. ఎందుకంటే మళ్ళీ సంపాదించుకోవచ్చు అని అయ్యుండొచ్చు. కానీ ఏంటంటే ఆ కాలం అన్నది అన్ని రోజులు ఒకేలాగా ఉండదు కాబట్టి అలాగా అన్ని సేవింగ్స్ ఖర్చు పెట్టకుండా కొంత సేవింగ్స్ ఉంచుకొని మనకు మంత్లీ ఇన్కమ్ వచ్చేలాగా చూసుకోవాలి. మనము మ్యారేజ్ అనేది కొద్దిగా మీడియంగా చేసినా లేదా రిచ్గా చేసినా ఏదైనా సరే మ్యారేజే కదా. కాకపోతే ఏదైనా ఒక 4 రోజులు చెప్పుకుంటారు, తర్వాత మొత్తం ఒకటే. అందుకనే అది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. మనం మిడిల్ క్లాస్ అయినప్పుడు మన స్తోమతకు తగ్గట్టు మనం మ్యారేజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి ఏ ఫంక్షన్లకైనా సరే మనము ఒక్కసారి డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు మనం ఎక్కువగా ఖర్చు పెడుతున్నామా, సరిపడా ఖర్చు పెడుతున్నామా మన స్తోమతకి అన్నది మనం కంపల్సరీ చెక్ చేసుకోవాలి.
తర్వాత మనం ఎప్పుడైనా సరే మన కిడ్స్ మీద కూడా ఆధారపడకుండా మనం చేసే సేవింగ్స్ పిల్లల కోసమే కాకుండా మన కోసం కూడా చేసుకొని వాటిని మనం మంత్లీ ఇన్కమ్ వచ్చేలాగా ప్లాన్ అయితే చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు చేసిన చిన్న మిస్టేక్ అయినా పెద్ద మిస్టేక్ అయినా వీళ్ళ లైఫ్ స్టైల్ వచ్చేసి ఎబో మిడిల్ క్లాస్. ఎందుకంటే వాళ్ళు చేసిన ఫ్రెండ్షిప్లన్నీ కూడా రిచ్ పీపుల్తో చేయడం వల్ల వాళ్ళ లైఫ్ స్టైల్ని వీళ్ళు అడాప్ట్ చేసుకున్నారు. అట్లాగా మొత్తం సినిమాలకు కానీ షికార్లకు కానీ షాపింగ్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు అలవాటు చేసుకున్నారు. అలాంటి వాటి వల్ల వాళ్ళు చాలా అంటే చాలా మనీ వేస్ట్ చేశారు. దాని బదులు అలాంటి వాటికి ఖర్చు పెట్టే మనీని కూడా వీళ్ళు సేవింగ్స్ చేసుకుంటే కొద్దిగా ఇన్కమ్ అనేది వీళ్ళ దగ్గర ఇంకా కొద్దిగా ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఆవిడకి ఏంటంటే సింగిల్గా ఉన్నా సరే వాళ్ళ కొడుకు మీద ఆధారపడకుండా మంత్లీ ఇన్కమ్ వచ్చేలాగా ఏదైనా ఎఫ్డి చేసుకోవడం ఏదైనా చేసుకోగలిగేది. ఇట్లాగా మనం ఎవరి మీద ఆధారపడకుండా ఎప్పుడు కూడా లైఫ్ లాంగ్ ఎవరి మీద ఆధారపడకుండా సేవింగ్స్ అయితే ప్లాన్ చేసుకోవాలి. అది కూతురైనా కొడుకైనా వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా ఉండేలాగా అయితే చూసుకోవాలి. ఇదండి, మనం సేవింగ్స్ అనేవి సరిగ్గా కనుక ప్లాన్ చేసుకోకపోతే మనము మన పిల్లల మీద డిపెండ్ అవ్వాల్సిన సిచ్యువేషన్ అయితే వస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.